Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Nellore జిల్లా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్వరాంజలి మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ ద్వారా సురేష్ మ్యూజిక్ మాస్టర్ తన శిష్య బృందం చే శ్రీ ముత్తయ్య భాగవతార్ చే సృష్టించబడిన ఇంగ్లీష్ నోట్ అనే స్వర్ణ కల్పన స్పెషల్ ఐటెం క్రింద ప్రేక్షకుల ఆశీర్వాదం కొరకు ప్రదర్శించనున్నారు. పై కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు ఐఏఎస్ మరియు అమరావతి కృష్ణారెడ్డి వస్తున్నారని తెలిపారు. పై కార్యక్రమానికి SK Nizamuddin, ex exchange SI B Sudheer, Suswara Raja తదితరులు పాల్గొన్నారు.
దారా సురేష్ పత్రికా విలేకరులందరికీ, చేసిన పత్రికా విలేకరులందరికీ thanks చెప్తున్నాను. తర్వాత నేను దారా సురేష్, నేను ప్రొఫెషనల్గా మ్యూజిక్ మాస్టర్ని. ఒక 30 సంవత్సరాల నుంచి నెల్లూరులో ఇన్స్ట్రుమెంట్స్, కీబోర్డు, ఫ్లూటు, గిటార్ అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తుంటాను. వోకల్ ఇవన్నీ ఒక 35 సంవత్సరాల నుంచి. మరి ఇక్కడ నేర్చుకున్న పిల్లలందరూ రేపు ఆదివారం ఒక ప్రదర్శన ఇస్తున్నారు టౌన్ హాల్లో. రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకి. దీనికి చీఫ్ గెస్ట్గా మన జాయింట్ కలెక్టర్ గారు ఎం శ్రీనివాసులు గారు వస్తున్నారు, వెంకటేశ్వర గారు, ఎం వెంకటేశ్వర గారు వస్తున్నారు. తర్వాత అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి గారు, ఏవి కృష్ణమోహన్ గారు, తర్వాత పాతూరు శ్రీనివాసులు గారు, వీళ్ళంతా అతిథులుగా వస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో పిల్లలందరూ నేర్చుకొని కష్టపడి మంచి ప్రోగ్రామ్ని ప్రజెంట్ చేయాలనుకుంటున్నాము. కాబట్టి రేపు సాయంత్రం 6 గంటలకి పుర ప్రముఖులందరూ, ప్రజలందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. నమస్తే.
అందరికీ నమస్కారం. మన నెల్లూరు సినీ ఆర్కెస్ట్రా రంగంలో గత 45 సంవత్సరాలుగా ఒక మ్యూజిషియన్గా విశిష్ట సేవలు అందిస్తున్న శ్రీ దారా సురేష్ గారు, ఆయన ఆర్కెస్ట్రా రంగంలో ఎంతోమంది విద్యార్థుల్ని విద్య నేర్పించి, అలాగే వారికి ఉపాధి కల్పించి, వారికి రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఎంతో గుర్తింపు తెచ్చుకునేలా, అలాగే వారి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసిన దారా సురేష్ మాస్టర్ గారు, అదేవిధంగా ఒక 30 సంవత్సరాల నుంచి నెల్లూరులో సంగీతం పట్ల, పాటల పట్ల ఆసక్తి ఉన్న పిల్లలు అలాగే పెద్దలు అందరికీ గత 30 సంవత్సరాల నుంచి స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అనే పేరుతోటి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసి వారికి మంచి సంగీతాన్ని నేర్పించి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్న స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అధినేత శ్రీ దారా సురేష్ మాస్టర్ గారు, వారి శిష్య బృందం ఈ నెల 16వ తేదీ అంటే రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకి టౌన్ హాల్లో వారి శిష్య బృందం ఒక గొప్ప, ఇంతవరకు జరగని విధంగా గొప్ప సంగీత విభావరి చేస్తున్నారు. రసజ్ఞులైన మన నెల్లూరు సినీ సంగీత అలాగే శాస్త్రీయ సంగీత అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పిల్లలు చేసే గొప్ప ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించి సురేష్ మాస్టర్ గారిని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. గౌరవనీయులైన దారా సురేష్ గారు ఒక శిష్య బృందంచే రేపు టౌన్ హాల్లో ప్రదర్శించబడుతున్న సంగీత విభాగంలో మూవీ సాంగ్స్, తర్వాత ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్, ప్రత్యేకంగా అందరి పిల్లల చేత కష్టమైన పాటలన్నింటినీ కూడా మీకు రుచి చూపించబోతున్నారు. ఈ ప్రోగ్రాంలో హైలైట్ ఏంటంటే శ్రీ ముత్తయ్య భాగవతాలని 1930 సంవత్సరపు వారిచే సృజించబడినటువంటి ఇంగ్లీష్ నోట్ అనే కంపోజిషన్ని మొదటిసారిగా Indian western classical music fusion అంటారు. ఇంగ్లీష్ నోట్ అది బాగా పాపులర్ అయింది. దానితో గొప్ప ప్రదర్శన ఇవ్వబోతున్నాం. బహుశా నెల్లూరులో ఇదే మొదటిసారి అయి ఉంటుంది. దీనికి రూపకల్పన చేసినటువంటి దారా సురేష్ గారు చాలా గొప్ప శ్రమ తీసుకొని అంతమంది పిల్లల చేత ఒక 10 కీబోర్డులు, 4 వైలన్లు, గిటార్లు, ఫ్లూట్ తోటి కలిపి రేపు మీకు వినిపించబోతున్నారు. ఈ ప్రోగ్రాంకి ఇది హైలైట్. ఇది ప్రజలందరూ కూడా, రసజ్ఞులైన ప్రేక్షకులందరూ కూడా వచ్చి ఆశీర్వదిస్తారని కోరుతూ నమస్కారం.